Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు విజయ మార్గం బ్యాచ్కి సంబంధించినటువంటి ఫోర్త్ వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందనమాట. ఫస్ట్ వీడియో వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారి గురించి చేయడం జరిగిందనమాట అండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే Telangana Magazine సంబంధించినటువంటి నవంబర్ మంత్కి సంబంధించినటువంటి వీడియో వేయడం జరిగింది. అలాగనే అక్టోబర్ మంత్ వీడియో కూడా మీకు పొందుపరచడం జరిగిందనమాట అండి. ఇది థర్డ్ వీడియో అనమాట అండి. Telangana Magazine సంబంధించినటువంటిది. ఇది సెప్టెంబర్ మంత్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట అండి. సో ఈ రోజు ఉన్నటువంటి అంటే ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేటువంటిది ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది అనమాట అండి. సో వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక వందేళ్ల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని cm revanth reddy గారు సందర్శించడం జరిగిందనమాట అండి. ఇందులో నూతనంగా నిర్మించ తలపెట్టినటువంటి నూతన హాస్టల్ భవనాలు, లైబ్రరీ రీడింగ్ రూమ్లకు శంకుస్థాపన చేయడం జరిగిందనమాట అండి. అలాగనే దుందుబి భీమా హాస్టల్ భవనాలను కూడా cm revanth reddy గారు ప్రారంభించడం జరిగిందనమాట అండి. ఇవి ఏవైతే నూతన హాస్టల్ భవనాలు, లైబ్రరీ, రీడింగ్ రూమ్, అదే రకంగా దుందుబి భీమా హాస్టల్ అనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట అండి. దాంతో పాటుగానే ఎంత అమౌంట్ అనేటువంటిది వెచ్చించారనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. విద్యారంగానికి వచ్చేసి నలభై వేల కోట్ల రూపాయలు వెచ్చించారని చెప్పేసి, రాష్ట్రంలో వంద నియోజకవర్గాల్లో ఇరవై వేల కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మించారని చెప్పేసి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ చూసినట్లయితే కనుక ఇరవై వేల కోట్లు అనేటువంటిది ఇచ్చినట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట. అండ్ అదే రకంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ చూసుకున్నట్లయితే కనుక ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందనమాట అండి స్పోర్ట్స్ యూనివర్సిటీకి. అదే రకంగా పోలీస్ స్కూలు కోసం వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అన్నట్లు కూడా మనకి ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హైలైటెడ్ టాపిక్స్ అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక దివంగత మాజీ ప్రధాని రాజీవ్ జై రాజీవ్ గాంధీ జయంతి సంబంధించినటువంటి ఇది అంత ఇంపార్టెంట్ ఏం కాదండి. నెక్స్ట్ అంగన్వాడీ సేవల్లో అగ్రగామిగా తెలంగాణ నిలిచిందని చెప్పేసి మనకి రావడం జరిగిందనమాట. తెలంగాణలో అంగన్వాడీల ద్వారా పోషకాన్ని మెరుగుపరిచేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినట్లుగా ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఎఫ్ఆర్ఎస్ ఎఫ్ఆర్ఎస్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అనేటువంటిది seventy four point three two శాతం మందికి ఇది ఇచ్చినట్లుగా, అలాగనే టీహెచ్ఆర్ అంటే take home take home ration సంబంధించినటువంటిది పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మందికి టేక్ హోమ్ రేషన్స్ అనేటువంటి ఇచ్చినట్లుగా, ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా seventy four point three two మెంబర్స్కి ఇచ్చినట్లుగా, అదే రకంగా ఈకేవైసీ నమోదు చేసినటువంటి దాంట్లో అంగన్వాడీ సిబ్బంది లబ్ధిదారుల వివరాలను మొదటిసారి నమోదు చే నమోదు సమయంలో ఈకేవైసీ ద్వారా లైవ్ ఫోటో క్యాప్చర్ అనేటువంటి కూడా చేసినట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. సో మెట్టు అంగన్వాడీ సేవలో తెలంగాణ అనేటువంటిది అగ్రగామిగా ఉన్నట్లుగా మనకి ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చూసినట్లయితే కనుక ప్రపంచంతో పోటీలు పడేలాగా ఉస్మానియా అభివృద్ధి. దీంట్లో చూసుకున్నట్లయితే యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో సి cm revanth reddy గారు మాట్లాడడం జరిగింది అనమాట అండి. ప్రసంగం ఎక్కడ చేశారన్నటువంటిది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటుంది అనమాట అండి. మిగతా చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ నేను మీకు స్టార్టింగ్లోనే తెలిపినటువంటిది అది ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఆగస్టు ఫిఫ్టీన్త్ని మనం చూసుకున్నట్లయితే చేసినటువంటి ప్రసంగం అనేటువంటిది ఇందులో మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో చూసినట్లయితే ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ అనేటువంటిది ప్రారంభిస్తున్నట్లుగా పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మందికి సన్న బియ్యం అనేటువంటిది ఇస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీంతో పాటుగానే చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటి దాంతో పాటుగానే సొంత ఇంటి కలల గురించి అని చెప్పి చేసుకున్నట్లయితే ఇంకా ఇందిరమ్మ ఇల్లు అనేటువంటిది ఇస్తున్నట్లుగా, సో తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో ఆ కార్యక్రమాలకి తెలుపుతూ ఇందులో ఇవ్వడం జరిగిందనమాట. అలాగనే మహిళా ఉన్నతి గురించి అని చెప్పి తెలంగాణ ప్రగతి అనేటువంటిది ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. ఈ పథకం ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు ఆదాయం అన్నట్లుగా తెలపడం జరిగిందనమాట. ఇటీవలే రెండు వందల కోట్ల జీరో టికెట్ మైలురాయి అనేటువంటిది ఆడడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం నలభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది తొమ్మిది కోట్లు ఖర్చు ఖర్చు చేసినట్లుగా ఇందులో మనకి తెల తెలపడం జరిగిందనమాట. అంటే నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట. అలాగనే ఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్స్ అనేటువంటి సాగ్రిగేట్ చేయడం జరిగింది. Group one, group two, group three, group four ఎస్సీకి సంబంధించినటువంటిది సాగ్రిగేట్ చేసినటువంటి ఫస్ట్ రాష్ట్రంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిలిచిందని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట. తెలంగాణ రైజింగ్ అనేటువంటి స్కీమ్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి అడుగులు వేస్తూ స్కీమ్స్ అనేటువంటిది ప్రారంభిస్తున్నట్లుగా ఏ సదస్సు కూడా నిర్వహిస్తున్నట్లుగా మనకి ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. దాంతో పాటుగానే ఒలింపిక్ స్వర్ణ పతకాల సాధన లక్ష్యంగా ఇటీవల నూతన క్రీడా పాలసీని ప్రారంభించినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. Young India Physical Education and Sports University Y వైఏపిఈఎస్యుని ప్రారంభించినట్లుగా ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. మేము అధికారం చేపట్టే నాటికి గత పాలకులు వారసత్వంగా ఉన్నటువంటి ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను అప్పులు మరియు బకాయిలను మిగిల్చి వెళ్ళడం జరిగింది. దీనికి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయల అప్పులు, ఉద్యోగులు, ఇతర పథకాలను సంబంధించినటువంటి బకాయిలు నలభై వేల నూట యాభై నాలుగు కోట్లుగా ఎస్సీ ఎస్టీ సప్లైన్ సింగరేణి విద్యుత్ ఇతర భాగాలకు చెల్లించాల్సినటువంటి బకాయిలు లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్లకు ఉన్నట్లుగా తెలపడం జరిగింది. వారు చేసినటువంటి అప్పును సర్వీస్ చేయడానికి ఇప్పటిదాకా అసలు రూపేణ ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, వడ్డీలకు ఎనభై ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, మొత్తం కలిపి రెండు లక్షల ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు డేట్ సర్వీసింగ్ అనేటువంటిది చేసినట్టుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ స్టాట్స్ ఏదైతే ఉందో ఈ స్టాట్స్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట అండి. సో దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మన కాళేశ్వరం సంబంధించినటువంటి నివేదిక అనేటువంటిది వచ్చినట్టుగా తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగు నాటికి అపార అనుభవం ఉన్నటువంటి పీసీ ఘోష్ చైర్మన్గా జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ అనేటువంటిది నియమించినట్టుగా తెలపడం జరిగింది అనమాట అండి. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కేసీఆర్ రీడిజైనింగ్ పేరుతో మార్పులు చేసి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు నిర్మించారని చెప్పేసి ఇందులో ఉన్నటువంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నివేదిక అనేటువంటిది గవర్నమెంట్ ముందుకు తీసుకొచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట. అదే రకంగా తెలంగాణలో విద్యారంగానికి సేవలు అందిస్తున్నట్లుగా అమిటీ యూనివర్సిటీ ఛాన్సలర్ అతుల్ చౌహాన్ గారు తెలపడం జరిగింది అనమాట. తెలంగాణ విద్యారంగ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని చెప్పేసి అమిటీ యూనివర్సిటీ ఛాన్సలర్ అయినటువంటి అతుల్ చౌహాన్ గారు తెలపడం జరిగింది అనమాట. తెలంగాణలో అమిటీ యూనివర్సిటీ ఏర్పాటుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసినందుకు ముఖ్యమంత్రికి ఛాన్సలర్ కృతజ్ఞతలు అనేటువంటి తెలపడం జరిగింది అనమాట అండి. సో తెలంగాణలో అమిటీ యూనివర్సిటీ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. అమిటీ యూనివర్సిటీ ఛాన్సలర్ ఎవరు అని చూసుకున్నట్లయితే కనుక అతుల్ చౌహాన్ గారు అనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట. సచివాలయాల సమీపంలో ఉన్నటువంటి సమీపంలో పాపన్న విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ భూభారతి చట్టం ద్వారా సాదా బైనామాల దరఖాస్తులకు పరి పరిష్కారం చూపిస్తామని చెప్పేసి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీ శ్రీనివాసరెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. భూభారతి చట్టం ద్వారా సాదా బైనామా సాదా బైనామాల దరఖాస్తు అనేటువంటిది రూపుమాపుతున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఉచిత బస్సు పథకం చూసుకున్నట్లయితే కనుక తొలినాళ్ళలోనే రోజుకు పద్నాలుగు లక్షల మంది మహిళలు దీని ద్వారా ప్రయాణించారని చెప్పేసి తెలపడం జరిగింది. ఇప్పుడు వారి సంఖ్య ముప్పై ఐదు లక్షలకు చేరిందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మహాలక్ష్మి పేరిట ప్రారంభించినటువంటి ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనేటువంటిది ఏదైతే ఉందో పంతొమ్మిది నెలల్లోనే రికార్డు స్థాయిలో రెండు వందల మంది మహిళలు ప్రయాణం చేశారని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ పథకం చూసుకున్నట్లయితే కనుక పొంగులేటి శ్రీ పొంగులేటి గారు ప్రారంభించడం జరిగిందనమాట అండి. నిఖత్ జరీన్కి ఫస్ట్ టికెట్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే కనుక గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరియట్ వరకు అన్ని భవనాలపై సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఆర్ఓఎఫ్ఆర్ భూముల్లో ఇందిరమ్మ ఇందిరా సౌర గిరిజన వికాస్ పథకం అమలుపై జిల్లా కలెక్టర్లతో సమీక్ష అనేటువంటిది నిర్వహించడం జరిగిందనమాట అండి. సో ఎక్కడైతే ఇందిరా గిరిజన వికాస్ పథకం ఏవైతే ఉందో అంటే ఎస్టీస్ ఉన్నటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలో వారికి సోలార్ ప్లాంట్ల ద్వారా విద్యుత్ అనేటువంటిది ఇచ్చేటువంటి స్కీమ్ అనేటువంటిది ఇందిరా జల ఇందిరా సౌరగిరి జల వికాస్ పథకం అనేటువంటిది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా మేము చేయడం జరిగింది అనమాట. ఆ వీడియో నేను కింద కామెంట్ సెక్షన్లో పైన పిన్ కామెంట్లో మీకు పొందుపరుస్తాను అనమాట. అందులో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట అండి. సో ఈ పథకాన్ని ఎట్లా ఇస్తారు, వాటర్ అనేటువంటిది ఎలా షెడ్యూలింగ్ చేస్తారు అనేటువంటిది ఇందులో మనకి క్లియర్గా ఆ వీడియోలో మీకు పూర్తిగా తెలపడం జరిగింది అనమాట. రాష్ట్రంలో తోషిబా మూడు వందల నలభై ఏడు కోట్ల పెట్టుబడి అనేటువంటి వేయడం జరిగిందనమాట. సంగారెడ్డి జిల్లా రుద్రారంలోని Toshiba transmission distribution distribution systems ఇండియాలో మొత్తం మూడు వందల నలభై ఏడు కోట్లతోటి ఈహెచ్వి పవర్ ట్రాన్స్ఫార్మర్ ప్లాంట్ విస్తరణ అనేటువంటి చేపట్టడం జరిగిందనమాట అండి. సో ఇది ప్లేస్ అనేటువంటిది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట. అవయవదానంలో ఆల్ ఇండియా టాపర్గా తెలంగాణ నిలిచినట్లుగా ఇందులో తెలపడం జరిగిందనమాట. దేశంలోనే మొదటి స్థానంలో తెలంగాణ నిలవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి పది లక్షల జనాభాకు దేశంలో సగటున పాయింట్ ఎయిట్ అవయవదానం జరిగితే తెలంగాణలో మాత్రం ఫోర్ పాయింట్ ఎయిట్ ఎయిట్ అవయవదానం జరిగాయి అని చెప్పేసి మనకి కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించడం జరిగిందనమాట. అంటే ఈ స్టాట్స్ అనేటువంటిది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. అవయవదానంలో ప్రధాన స్థానంలో నిలిచినందుకు గాను తెలంగాణ రాష్ట్రానికి National Organ and Tissue Transplantation Organisation award అనేటువంటిది ప్రకటించడం జరిగింది అనమాట అండి. ఇది తెలంగాణకు ఎంతో గర్వకారణంగా తెలపొచ్చు అనమాట. ఒలింపిక్స్ లక్ష్యంగా తెలంగాణ క్రీడా పాలసీని అనేటువంటి ప్రారంభించడం జరిగింది అనమాట అండి. Telangana rising twenty forty seven డాక్యుమెంట్లో స్పోర్ట్స్ పాలసీకి ఒక చాప్టర్ని కేటాయించినట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం అనేటువంటి జరిగిందనమాట అండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ కంటెంట్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక బంగారం అన్వేషణ సింగరేణి అనమాట అండి. బంగారం అన్వేషణలో సింగరేణి ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక కర్ణాటకలో ఉన్నటువంటి దేవదుర్గలోని బంగారం రాగి గనుల అన్వేషణ లైసెన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గని ఆధ్వర్యంలోని గనుల మంత్రిత్వ శాఖ నిర్వహించినటువంటి అసైన్డ్ ఆన్లైన్ వేలంలో thirty seven point seven five శాతం రాయల్టీని కోట్ చేయడం ద్వారా సింగరేణి ఎల్ వన్ బిడ్డర్గా నిలిచినట్లుగా సంస్థ సిఎండి ఎన్ బలరాం గారు తెలపడం జరిగిందనమాట అండి. సంస్థ సిఎండి అంటే సింగరేణి సంస్థ సిఎండి ఇంపార్టెంట్ ఎన్ బలరాం గారు. ఎక్కడ చేశారంటే కర్ణాటకలో ఉన్నటువంటి దేవదుర్గలో ఉన్నటువంటి బంగారం అదే రకంగా రాగి గనుల అన్వేషణ గురించి అని చెప్పేసి తీసుకురావడం జరిగిందనమాట అండి. కోట్ చేశారనమాట. మూడు గనుల వేలంలో పాల్గొన్నటువంటి సింగరేణి అయితే మనకి కర్ణాటకలో రావడం జరిగిందనమాట అండి. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి పదార్లో ఉన్నటువంటి platinum groups element elements block, అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రగిరి వద్ద ఉన్నటువంటి ఒంటి ఒంటిల్లులోని రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ బ్లాక్లోని కర్ణాటకలో ఉన్నటువంటి బంగారం రాగి బ్లాక్, వీటి ఈ మూడిట్లో వెళ్తే అంటే మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అలాగనే కర్ణాటక సంబంధించిన దాంట్లోకి వెళ్తే మనకి కర్ణాటకలో ఉన్నటువంటి బంగారం అదే రకంగా రాగి దాంట్లో మనకి తవ్వకాలకు సంబంధించినటువంటి ఆ ప్రాసెస్ అనేటువంటి చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం చూసుకున్నట్లయితే కనుక సకల సౌకర్యాలతో నిర్వహిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని నిర్మాణంలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలతో ఇబ్బందులు శాశ్వత పరిష్కారం చెప్పబోతున్నామని చెప్పేసి cm revanth reddy గారు తెలపడం జరిగిందనమాట. అండి. మొత్తం పదకొండు ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్మాణం పూర్తి చేస్తున్నామని చెప్పేసి revanth reddy గారు తెలపడం జరిగిందనమాట అండి. గచ్చిబౌలిలో జిల్లా రిజిస్టర్ కార్యాలయం, ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగిందనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. ఇది Telangana rising twenty forty seven సంబంధించినటువంటి స్కీమ్స్ అనమాట అండి. అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ హైడ్రాకి సంబంధించినటువంటి అనమాట అండి. హైదరాబాద్ రక్షణగా హైడ్రా కవ కవచం హైడ్రా అని చెప్పేసి హైదరాబాద్ యొక్క హెడ్ చూసుకున్నట్లయితే కనుక ఏవి రంగనాథ్ గారు ఉండడం జరిగింది అనమాట అండి. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట అండి. శేర్లింగంపల్లి హఫీజ్పేటలో ముప్పై తొమ్మిది ఎకరాల భూమి ఉంటుండగా దీనికి సంబంధించినటువంటి సేకరణ అనేటువంటిది అక్రమాల కట్టడాలకు దీన్ని హైడ్రా అనేటువంటిది మానిటరింగ్ చేయడం జరిగింది అనమాట అండి. హైడ్రా అంటే హైడ్రా అంటే ఏంటంటే Hyderabad disaster response and assets monitoring అని హైడ్రా అని చెప్పేసి పిలవడం జరుగుతుంది అనమాట అండి. దీంతో పాటుగా అవుటర్ పరిధి వరకు రెండు వేల యాభై చదరపు కిలోమీటర్లు, ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ముప్పై మూడు పంచ పంచాయతీలతో పాటుగా స్వయం ప్రతిపత్తితో హైడ్రా అనేటువంటిది మహానగరంలో కొత్త వ్యవస్థ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది అనమాట. హైదరాబాద్లో ఉన్న హైడ్రాలో చూసుకున్నట్లయితే కనుక జిహెచ్ఎంసీతో పాటు అవుటర్ పరిధిలో ఉన్నటువంటి రెండు వేల యాభై చదరపు కిలోమీటర్లు, ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ముప్పై మూడు పంచాయతీలు. ఇవి ఈ స్టాట్స్ అనేటువంటిది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో the most important అనమాట అండి. చెరువుల పునరుజ్జీవం అనేటువంటిది హైడ్రా ద్వారా చేసినట్లుగా మొదటి విడత అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మ కుంట, పాత బస్తీలో ఉన్నటువంటి బమ్రుక్నుద్దౌలా చెరువు, అదే రకంగా కూకట్పల్లిలో ఉన్నటువంటి నల్ల చెరువు, ఉప్పల్ ప్రధాన రహదారిలో ఉన్నటువంటి నల్ల చెరువు, మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు, తుమ్మడి కుంటను ఎంపిక చేసి వాటిని పునరుద్ధరించినట్టుగా తెలపడం జరిగింది అనమాట అండి. అంబే అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మ కుంట పనులను పూర్తి చేసి బతుకమ్మ ఆటలకు సిద్ధం చేయడం కూడా చేయడం జరిగింది. దాని చుట్టుపక్కల కుంట చుట్టుపక్కల వాకింగ్ ట్రాక్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేసినట్లుగా ఇది మనకి ఇక్కడ ఉన్నటువంటి పింక్ పిక్చర్లో మనకి చూపించడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే ఇంకా లై లైఫ్ సైన్సెస్ రంగంలో ఐదో మైలురాయి ఇదో మైలురాయి అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. Telangana rising twenty forty seven దిశగా చూసుకున్నట్లయితే కనుక తెలంగాణను వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లుగా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి తెలంగాణను త్రీ ట్రిలియన్ ఎకానమీగా తీర్చిదిద్దామని చెప్పేసి ఎల్లి లిల్లీ సంస్థ ద్వారా లీడర్షిప్ను ఉద్యోగుల హైదరా ఉద్యోగులను హైదరాబాద్ నగరానికి సాదరంగా ఆహ్వానిస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగిందనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఎల్లి లిల్లీ సంస్థకు సంబంధించినటువంటి ఎంత మట్టుకు పెట్టుబడి అనేటువంటిది మనకి వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ తీర్చిదిద్దడంలో ఈ ఎల్లి లిల్లీ సంస్థ అనేటువంటిది ఎంతగా ఇచ్చిందనేటువంటిది మనకి అక్టోబర్ మంత్ మ్యాగజైన్లో నేను దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. దాన్ని మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు ఉపయోగపడుతుంది. మంత్రి శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం తగ్గడం జరిగింది. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం దక్కడం జరిగింది. అనలిటిక్స్ ఇండియా మ్యాగజైన్ తాజాగా ప్రకటించినటువంటి India's hundred most influential people in A I twenty twenty five జాబితాలో చూసుకున్నట్లయితే కనుక మంత్రి శ్రీధర్ బాబుకు చోటు అనేటువంటి దక్కడం జరిగింది అనమాట అండి. ఈ స్టార్ట్ అనేటువంటిది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్లో హైటెక్స్లో క్రెడాయ్ ఏర్పాటు చే హైదరాబాద్ ఏర్పాటు చేసినటువంటి ప్రాపర్టీ షోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ కంటెంట్ చూసుకున్నట్లయితే కనుక స్కిల్ యూనివర్సిటీకి ఏడాది యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుందని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. యువతకు కాలేజీలో చదువులు ముగిసిన వెంటనే ప్రైవేట్ రంగంలో కంపెనీలకు అవసరాలకు అనుగుణంగా యువతలో స్కిల్స్ లేకపోవడంతో ఉద్యోగ ఉద్యోగాలు రావడం కష్టతరంగా ఉన్నాయి. సో ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ద్వారా యువతలో స్కిల్స్ పెంపొందించేందుకు యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో యూనివర్సిటీని ప్రభుత్వం నిర్మిస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. సింగపూర్తో దీని గురించి అని చెప్పేసి సింగపూర్తో ఒప్పందం, సింగపూర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎడ్యుకేషన్ ఐటీఈతో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో యంగ్ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి అవగాహన ఒప్పందం అనేటువంటిది కుదుర్చడం జరిగిందనమాట అండి. ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారు అనేటువంటిది మనకి ఇంపార్టెంట్, అది సింగపూర్ తోటి కుదుర్చుకున్నట్లుగా మనకి తెలపడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం గచ్చిబౌలిలో ఉన్నటువంటి engineering staff college of India skill university తరగతులను నిర్వహిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. గచ్చిబౌలిలో ఇది ఉండడం జరిగిందనమాట. ఇది మనకి ఇంపార్టెంట్గా మనకి తెలపడం జరిగిందనమాట అండి. ఆదివాసీ దినోత్సవం నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రారంభ జరుపుకోవడానికి అధికారికంగా ప్రకటించడం జరిగిందనమాట అండి. గిరిజన సంక్షేమ శాఖ గురించి అని చెప్పేసి ఆరు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు అనేటువంటిది తెలంగాణ రాష్ట్రం కేటాయించినట్లుగా తెలపడం జరిగింది. ప్రప్రథమంగా అడవి హక్కుల చట్టం ఎఫ్ఆర్ఏ కింద ఉన్న భూములను సోలార్ పంపుల ద్వారా సాగు సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పేసి వచ్చే మూడేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వ్యయపరిచి రెండు లక్షల మంది రైతులకు చెందినటువంటి ఆరు లక్షల ఎకరాలను భూమి సాగుకు నీటి సాగునీటి సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. రోడ్డు సౌకర్యం కల్పించే ఉద్దేశంతో ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు కోట్లతో నాలుగు వందల ఇరవై తొమ్మిది సుదూర గిరిజన ప్రాంతాలకు బీటీ రోడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది. ఇందులో మూడు ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఉట్నూరు, ఏటూరు నాగారం, భద్రాచలంలో ఉన్నటువంటి పదకొండు జిల్లాల పరిధిలో కలిపి మొత్తం రెండు వందల ముప్పై ఐదు ఎస్టీ ఆవాసాలకు, అలాగనే ఇరవై తొమ్మిది రెండు వందల తొంభై ఏడు పాయింట్ రెండు ఏడు కోట్లతో నూట తొంభై మూడు మైదాన ప్రాంతాల గిరిజన ఆవాసాలకు రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట అండి. బడ్జెట్లో పది పదిహేను వేల కోట్ల రూపాయలు గిరిజన శాఖకు కేటాయించినట్లుగా మనకి ఇందులో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పొందుపరచడం జరిగిందనమాట అండి. జాతీయ ఫిల్మ్ అవార్డు గ్రహీతలకు సన్మానం చేసినట్లుగా రేవంత్ రెడ్డి గారు సన్మానం చేసినట్లుగా తెలపడం జరిగింది. ఏడు డెబ్బై ఒకటవ జాతీయ ఫిల్మ్ అవార్డులు వివిధ విభాగాల్లో ఎంపికైనటువంటి వారికి cm revanth reddy గారు సన్మానం అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. అవార్డు గ్రహీతలైనటువంటి భగవంత్ కేసరి సినిమా డైరెక్టర్ అయినటువంటి అనిల్ రావిపూడి, హనుమాన్ డైరెక్టర్ అయినటువంటి ప్రశాంత్ శర్మ ప్రశాంత్ వర్మ, హనుమాన్ సినిమాకు విజువల్ ఎఫెక్ట్ ఇచ్చినటువంటి వెంకట్, అదే రకంగా శ్రీనివాస్ టీం సభ్యులు, ఫైట్ మాస్టర్లు నందు, పృథ్వీ, అలాగనే బేబీ సినిమా డైరెక్టర్ అయినటువంటి సాయి రాజేష్, అదే రకంగా సింగర్ రోహిత్లకు సన్మానం అనేటువంటిది cm revanth reddy గారు తెలపడం జరిగిందనమాట అండి. డెబ్బై ఒకటవ జాతీయ ఫిల్మ్ ఫెస్ట్ అవార్డులు పొందినటువంటి వారికి ఇది చేయడం జరిగిందనమాట అండి. క్రీడా ప్రపంచానికి హైదరాబాద్ వేదిక కావాలని చెప్పేసి స్పోర్ట్స్ హబ్ బోర్డు సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు మొదటి సమావేశంలో హైదరాబాద్ జరిగిన హైదరాబాద్లో జరిగిందనమాట అండి. సో ఖేలో ఇండియా, కామన్వెల్త్ ఒలింపిక్స్ ఇలా ఏ పోటీలు నిర్వహించినా వాటిలో తెలంగాణకు అవకాశం కల్పించాలని చెప్పేసి తెలంగాణ స్పోర్ట్స్ హబ్ తీర్మానం చేసినట్లుగా ఇందులో తెలపడం జరిగింది. రాష్ట్ర స్టేడియాలో నిర్వహణ వసతులు మెరుగుపరచడం, కోచ్లు, ట్రైనర్ల శిక్షణ, క్రీడా పాలసీని ప్రణాళికపై రూపకల్పన అనేటువంటిది అమలుకు సబ్ కమిటీలు కూడా ఏర్పాటుకు బోర్డు తీర్మానాలు చేసినట్లు కూడా ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పొందుపరచడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ ఆందోళన నియోజకవర్గంలో డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనట్లుగా తెలపడం చేసినట్లుగా తెలపడం జరిగింది. ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ముని మునిపల్లి మండలం బుదేరా లోగలి సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలను తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్గా తీర్చిదిద్దినట్లుగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మంత్రి దామోదర రాజనరసింహ గారు తెలపడం జరిగిందనమాట అండి. డెబ్బై వేల కోట్లతో దీన్ని చేసినట్లుగా తెలపడం జరిగిందనమాట. శంకుస్థాపనకి రావడం జరిగిందనమాట అండి. టూరిస్ట్ హబ్గా సింగూర్ ప్రాజెక్టును చేస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది. అదే రకంగా డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. ఈ పాయింట్ ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. సో ఇందులో చూసుకున్నట్లయితే కనుక మున్ మునిపల్లి పర్యటన సందర్భంగా దామోదర్ రాజనరసింహ డెబ్బై కోట్లు అనేటువంటిది ఎట్లా ఫన్ ఎట్లా సాగ్రిగేట్ చేశారంటే టూ పాయింట్ టూ జీరో కోట్లతో సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాల బుదేరా బుదేరాలో అదనపు తరగతి గదులు మరియు ప్రహారీ గోడ నిర్మాణం, నలభై మూడు లక్షలతో కళాశాల మౌలిక సదుపాయాలు, తొమ్మిది లక్షలతో మునిపల్లి ఖమ్మం టు బీటీ రోడ్డు నిర్మాణం, వన్ పాయింట్ టూ ఫోర్ కోట్లతో మోడల్ స్కూల్ మునిపల్లిలో చేసినటువంటి పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం, three thirty four point five five zero లక్షలతో ఎస్సీ బాయ్స్ హాస్టల్ మున్సిపల్లో పలు అభివృద్ధి పనులు, నై వన్ పాయింట్ నైన్ సిక్స్ కోట్లతో మునిపల్లి చందాపూర్ బీటీ రోడ్డు నిర్మాణం, అదే రకంగా వన్ పాయింట్ టూ సిక్స్ కోట్లతో P W D road, next Takkidapalli B T road నిర్మాణం five fifty seven point five zero lakhs తోటి కేజీబీవీ తాటిపల్లిలో మౌలిక సదుపాయాలు థర్టీ సెవెన్ ల్యాక్స్ తోటి నిర్మించినటువంటి వంటశాల, ఇతర మరమ్మతుల ప్రారంభోత్సవం ఫార్టీ టూ క్రోర్స్ తోటి తాటిపల్లి, అలాగనే మక్తక్యాసారం డబుల్ రోడ్ల నిర్మాణం, నెక్స్ట్ సెవెంటీన్ క్రోర్స్ తోటి గార్లపల్లి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం తదితర పనులు అనేటువంటి చేపట్టినట్టుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చేనేత సంస్కృతికి ప్రతీకగా చూసుకున్నట్లయితే కనుక గద్వాల, నారాయణపేట, పోచంపల్లి, ఇక్కత్, సిద్దిపేట, గొల్లభామ, వరంగల్ దర్రీస్, అదే రకంగా కరీంనగర్ బెడ్షీట్ల ఉత్పత్తులు అనేటువంటిది అంతర్ అంతర్జాతీయంగా పేరుగాంచడం జరిగిందనమాట అండి. జే ట్యాగ్స్ అనేటువంటిది వీటికి తగ్గడంతో ఇంకా వీటి యొక్క డిమాండ్ అనేటువంటిది పెరగడం జరిగింది కాబట్టి సో ఈ సందర్భంగా త్రిలింగ పట్టు చీరలను తెలంగాణ అథెంటిక్స్ వేవ్ లోగోను మంత్రి తుమ్మల ఆవిష్కరించడం జరిగిందనమాట అండి. చేనేత దినోత్సవం సందర్భంగా పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేసినటువంటి వస్త్ర ఎగ్జిబిషన్లో వందకు పైగా స్టాల్స్లను మంత్రి ప్రారంభించడం జరిగిందనమాట. అంతేకాకుండా కొండ లక్ష్మణ్ బాపూజీ చేనేత అవార్డులకు ఎంపికైనటువంటి వారు తయారు చేసినటువంటి ఉత్పత్తులను పరిశీలించి ఆయన వారిని అభినందించడం జరిగిందనమాట అండి. దాంతోపాటుగానే కొండ లక్ష్మణ్ బాపూజీ ఐఐహెచ్డిని ప్రారంభించి నూట ఇరవై మంది విద్యార్థులకు అడ్మిషన్స్ అనేటువంటిది ఇందులో ఇచ్చినట్లుగా మనకి తెలపడం జరిగిందనమాట అండి. అదే రకంగా పద్దెనిమిది నెలల్లో three point two lakhs crores అనేటువంటిది పెట్టుబడులు తీసుకొచ్చినట్లుగా, ఇది జాతీయ సగటుతో పోల్చుకుంటే సిక్స్ పాయింట్ సిక్స్ కంటే ఎక్కువగా ఉన్నట్లుగా, తెలంగాణ పారిశ్రామిక చూసుకున్నట్లయితే కనుక సెవెన్ పాయింట్ సిక్స్ శాతం వృద్ధి నమోదు చేస్తే అది జాతీయ సగటులో చూసుకున్నట్లయితే కనుక సిక్స్ పాయింట్ సిక్స్ శాతం ఉండడం జరిగింది అనమాట. అంటే వన్ పర్సెంట్ తెలంగాణనే ఎక్కువగా ఉన్నట్లుగా ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పొందుపరచడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి. మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ మాసపత్రికకి సంబంధించినటువంటి ఇది మనకి సెప్టెంబర్ మంత్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడినటువంటి వీడియో. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.